Welcome to Jana Times, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. చంద్రబాబు దెబ్బ రఘురామకృష్ణంరాజు అబ్బా అనిపించే రీతిలో ఉందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పచ్చు. బీజేపీ అలయన్స్ తర్వాత రఘురామకృష్ణంరాజు సీటు చినిగిపోయిందని చెప్పి కూడా మనం చెప్పచ్చు. ఎందుకంటే ప్రముఖ నటుడు కృష్ణంరాజు గారు, స్వర్గీయ కృష్ణంరాజు గారు సతీమణి నర్సాపురం నుంచి ఎంపీ బరిలో నిలబడిపోతుందని చెప్పి బీజేపీ అధిష్టానం ఖచ్చితంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. వీళ్లకు వచ్చే లోక్సభ 8 స్థానాల్లో ఒక స్థానం నర్సాపురం కావడం, ఆ స్థానం నుంచి ఇంతకుముందు కృష్ణంరాజు గారు గెలుపొంది ఉండడం, ఆయన కేంద్ర మంత్రిగా కూడా పనిచేయడం అందరికీ తెలిసిన విషయమే. వారి కుటుంబానికి ఉన్న గౌరవప్రదమైన ఓట్ బ్యాంకు చాలా వరకు ఉంది. నర్సాపురంలో రఘురామకృష్ణంరాజును నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఒక స్ట్రాటజీ కూడా ఇటు టీడీపీలో ఉంది ఆ భావన, ఇటు బీజేపీలో కూడా ఉంది. ఇతను కేవలం రచ్చబండలు, బోరు బండలు వాటికి తప్పితే ఇటు రాజకీయ పరంగా పనికిరాడనే ఉద్దేశంతోనే బీజేపీ అధిష్టానం కూడా కృష్ణంరాజు గారి మిస్సెస్ను నిలబెట్టాలని చెప్పే ఉద్దేశం భావిస్తూ ఉంది. అదే కాకుండా అక్కడుండే అన్ని నియోజకవర్గాల ప్రజలు కూడా, టీడీపీ నాయకులు కూడా రఘురామకృష్ణంరాజు అయితే ఖచ్చితంగా ఓడిపోతాడు, ఇక్కడ మళ్ళీ వైసీపీ జెండా పాకుతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ కృష్ణంరాజు, గౌరవనీయులు కృష్ణంరాజు గారి భార్యకే ఆ టికెట్ అందించాలని చెప్పి బీజేపీ అధిష్టానానికి ఖచ్చితంగా చెప్పడంతో రఘురామకృష్ణంరాజుకు టికెట్ చినిగిపోయిందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఈ క్రమంలోనే ఇటు నర్సాపురం నుంచి ఇటు వైసీపీలో నిలబడుతున్న క్యాండిడేట్ కూడా బీసీ మహిళ కూడా చాలా పవర్ఫుల్గా ఉంది. ఆ అమ్మాయి ముందు తట్టుకోవాలంటే రఘురామకృష్ణంరాజు తట్టుకోలేడు, ఎట్టి పరిస్థితుల్లోనూ భారీ స్థాయిలో ఓడిపోతాడు, అతను మాటలు గొప్ప పని తక్కువ అనే ఉద్దేశంతో చాలామంది నర్సాపురం లోక్సభ పరిధిలో ఉండే నియోజకవర్గాల ప్రజలు కూడా భావిస్తూ ఉన్నట్టు అక్కడి నుంచి వచ్చిన రిపోర్ట్లు మనకు కొద్దిమంది వారు పెద్ద నాయకులు మాట్లాడుకోవడం మనకందరికీ తెలిసిన విషయమే.